నేపాల్లో ఇటీవల జెన్జెట్ చేపట్టిన ఆందోళనలో ప్రాణాలు కోల్పోయిన వారిని అమరవీరులుగా గుర్తిస్తామని ఆ దేశ తాత్కాలిక ప్రధాని జస్టిస్ సుశీల కర్కి ప్రకటించారు అమరవీరుల కుటుంబాలకు పది లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందజేయనున్నట్లు తెలిపారు నేపాల్ తాత్కాలిక ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి ఆ దేశ ప్రజలను ఉద్దేశించి జస్టిస్ సుశీలా కర్కి మాట్లాడారు వారికి కూడా ఆర్థిక సాయం అందజేస్తామన్నారు పాఠశాలలు కళాశాలకు పెళ్లే విద్యార్థులను కోల్పోయిన కుటుంబాలకు ఆమె సంతాపం ప్రకటించారు అవినీతికి వ్యతిరేకంగా ఇటీవల జెన్జెడ్ చేపట్టిన ఆందోళనల సందర్భంగా జరిగినటువంటి హింసాత్మక ఘటనల్లో యాభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు పదమూడు వందల మందికి పైగా గాయపడ్డారు ఈ పరిణామాలతో ప్రధాని కేపీ ఓలీ శర్మ రాజీనామా చేశారు ఈ నేపథ్యంలో తాత్కాలిక ప్రధానిగా నేపాల్ సుప్రీంకోర్టు మాజీ సీజే జస్టిస్ సుశీలా కర్కి శుక్రవారం నియమితులయ్యారు అదే రోజు నేపాల్ అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్ ఆమెతో ప్రమాణం చేయించారు నేపాల్లో ప్రధాని పదవి చేపట్టిన తొలి మహిళగా జస్టిస్ సుశీల కర్కి రికార్డు సృష్టించారు